Hi guys, welcome back to Varsha Shalivahana channel. So ఇవాళ బ్లాగ్ ఏంటంటే మా ఊరు తిమ్మాపురంకి అయితే మేము వెళ్ళబోతున్నాం అనమాట.
కన్నులకే.
సో ఎందుకు ఇంత సడన్గా మా ఊరికి వెళ్తున్నాం అంటే మా ఊరిలో బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే సూపర్ చేస్తారు ఫ్రెండ్స్. అయితే మా ఊరు వచ్చేసి తిమ్మాపురము, డిస్టిక్ వచ్చేసి నల్గొండ, మండల్ వచ్చేసి నేరడుగోమ అనమాట. అయితే బతుకమ్మ పండుగ రోజు మాత్రం మా పాలలు అందరూ వస్తారు అనమాట.
అందని మిన్నే ఆనందం, అందే మన్నే ఆనందం.
ఖచ్చితంగా అయితే ఆడపిల్లలు కోడలు మాత్రం ఖచ్చితంగా వస్తారనమాట. ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే అంత మంచిగా అనిపిస్తుంది. మా వాళ్ళందరూ వస్తారనమాట. ఆ రోజు సూపర్ సెలబ్రేషన్ చేసుకున్నాం మేమైతే. ఏ పండుగకు వచ్చినా రాకపోయినా మాత్రం దసరాకి బతుకమ్మ పండుగకి మాత్రం ఖచ్చితంగా వస్తారనమాట. అయితే మా ఊర్లో ఫేమస్ ఏంటంటే కళ్ళు. కళ్ళు మాత్రం టేస్ట్ మాత్రం అదుర్స్.
దొరలు దాగు ఇప్పసరై తాగుదమే బాల, మనం ఊదమే బాల.
అంత మంచిగా ఉంటుంది మా ఊర్లో కళ్ళు అయితే. ఇంకేంటంటే పొలాలు, పంట పొలాలు మాత్రం ఎక్సలెంట్గా పండిస్తారు మా ఊర్లో. అయితే బతుకమ్మ వీడియో మాత్రం సూపర్ వచ్చింది ఫ్రెండ్స్. సో ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. సో ముందుగా అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు.
సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు.
మాకు రాదమ్మా,
నేర్చుకోవాలండి మీరు.
మేము నత్తి ముందే.
అత్తలు డాక్టర్ దగ్గర చెకప్ చేయించుకోవాలి.
సరే, సో ముందుగా అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. సో మా ఊర్లో అయితే ఇవాళ సద్దుల బతుకమ్మ అనమాట. సో అందరు ఇక్కడ ఎట్లా చేస్తారంటే కాపోలు కమ్మోరులు అందరు కలిసి బతుకమ్మ చేస్తారనమాట. అన్ని బతుకమ్మలు ఒక దగ్గర పెట్టి అందరం కలిసి బతుకమ్మ ఆడతాం అనమాట. కానీ ఎక్సలెంట్ ఉంటుంది ఫ్రెండ్స్, అందరు బతుకమ్మ ఆడితే అందరూ హైదరాబాద్ నుంచి అందరూ ఊరికి వస్తారు అనమాట. ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే అంత మంచిగా అనిపిస్తుంది.
ఉయ్యాలో లేక లేక బుట్ట ఉయ్యాలో, నాకొక్క బిడ్డ ఉయ్యాలో. లేక లేక బుట్ట ఉయ్యాలో, నాకొక్క బిడ్డ ఉయ్యాలో. బిడ్డకు పాలిచ్చి ఉయ్యాలో, వేగిరం వచ్చదా ఉయ్యాలో. బిడ్డకు పాలిచ్చి ఉయ్యాలో, వేగిరం వచ్చదా ఉయ్యాలో.
రామలింగయ్యో నిన్ను కొలిసేవారు రామలింగయ్య, రామలింగయ్య, నారామలింగయ్యో నిన్ను
గుమ్మడి బతుకమ్మ నెత్తినాడే గుమ్మడి, మూడు కాళ్ళ ముసలోడు గుమ్మడి, ముందు నడిసి తొవ్వ తీసే గుమ్మడి.
అలాగే మహిళలందరికీ, ఇక్కడికి ఇచ్చేసిన మహిళలందరికీ ఇక్కడ ప్రసాదం, అలాగే ప్రసాదం, అక్కడ ప్రసాదం ఉంటుంది. దయచేసి ఇక్కడ ఫస్ట్ ప్రైజ్ బతుకమ్మ, ఎవరి పేరు? ఇప్ప లలితమ్మ గారు, వారు వచ్చి ప్రైజ్ తీసుకోవాల్సిందిగా మనవి. ఇప్ప లలితమ్మ శిరీష తీసుకోవడం జరుగుతుంది, తీసుకోమ్మ. మరియు గోవర్ధన్ రెడ్డి గారు, సులోచనమ్మ దంపతుల గారి చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది. అమ్మ, ప్రైజ్ తీసుకో, వచ్చి వచ్చి తీసుకో. చప్పట్లు అమ్మ, సార్, గట్టిగా చప్పట్లు. పట్టు. సెకండ్ ప్రైజ్ ఇప్ప వినోద. రామ్మా, ముందుకు రా. ఇప్ప సుదర్శన్ రెడ్డి, వినోద్ గారు సెకండ్ ప్రైజ్ విన్నర్. గతంలో కూడా బతుకమ్మ సందర్భంగా అమ్మగారు ప్రైజ్ ఇవ్వడం జరిగింది. అలాగే వారు ఎప్పుడు ఏదో ఒకటి చేసుకుంటుంటారు, వాళ్ళకు అది అందరికీ. తర్వాత అందరూ ముత్తైదువులు అందరూ ప్రైజ్ తీసుకోవాల్సిందిగా మనవి.
అయితే ఆ ప్రైజెస్ ఎందుకంటే ఎవరి బతుకమ్మ అయితే పెద్దగా ఉందో వాళ్ళకైతే ఫస్ట్ ప్రైజ్ అనమాట. సెకండ్ ప్రైజ్ కూడా ఉంది, సెకండ్ ప్రైజ్ కూడా ఇచ్చారనమాట. ఇంకా ఆడపిల్లలందరికీ గాజులు అయితే ఇచ్చారనమాట. ఎంత మంచిగా అనిపించింది అంటే అంత మంచిగా అనిపించింది ఫ్రెండ్స్. ఆ రోజు అయితే ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసాం మేము ఆ రోజు. మీరే చూస్తున్నారు కదా మేము ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తున్నామో, ఎంత మంచిగా డాన్స్ ఆడుతున్నామో. మోతుచూర్ లడ్డు అయితే తింటున్నాం అనమాట ఊరికి రాగానే. టంటడాయ్. ఎట్లుందిరా స్వీటు? సూపర్ ఉందా? బాగుందా చిన్నారి?
బాగుంది.
ఇంకొకటి తీయాలా స్వీట్? వద్దా? ఇక మా పాప రాగానే దాన్ని అయితే కంకి కంకి పెడుతుంది. అన్నా?
బాగున్నా తల్లి. ఎప్పుడు వచ్చినావు బంగారం?
మన్మరాలు చూడంగా చూడు ఎంత హ్యాపీ అనిపిస్తుందో. దాన్ని అంటే ఎత్తుకొచ్చింది, మాది ఫీల్ అవుతుంది. సర్లే, సర్లే. అరే, అంతగానో కష్టపడుతున్నావు ఎందుకు? అంతగానో కష్టపడుతున్నావు బాసర్లం కూడా.
అమ్మమ్మ ఏం తింటున్నావు? అమ్మమ్మ, అమ్మమ్మ ఏం తింటున్నావు?
అన్నం తింటున్నా, పులిహోర.
పులిహోరనా? బాగుందా?
బాగుంది బాగుంది.
ఎవరు చేసిరే?
భార్గవి.
భార్గవా? భార్గవి పులిహోర బాగుందంట. ఇంకా రెండు చిప్పలు పడతాయి. ఇదే మా ఊరు, ఇదే మా ఇల్లు.
జన్మంతా నీ అడుగుల్లో అడుగులు కలిపే.
నడు ఏడుకో. అయ్యో ఎందుకు కొట్టుకున్నారా? ఏడుకొచ్చినా నువ్వు? మీ ఇంటికి వచ్చినావా? ఏయ్ చిన్నాడు ఏడుకొచ్చినావు బే? ఏడుకొచ్చినావురా? తిమ్మాపురంకి వచ్చినావా? అయ్యో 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 చిన్నాడు ఏడుకొచ్చినావురా? తిమ్మాపురం ఇంటికి వచ్చినావా? బతుకమ్మ ఆడుతున్నావు? బతుకమ్మ
రారా సరసకురారా రారా.
మాట్లాడరాదే.
అమ్మా బాగా మంచిగా ఉందా?
బాగానే.
ఎన్ని గంటలకు వెళ్ళిరమ్మా నుంచి?
9 గంటల 10 గంటలకి.
వెళ్ళిరా? ఏమైనా తిని వెళ్ళిరా?
చిన్న.
తమ్ముడు రేపు వస్తున్నాడా?
పొద్దుగాల బాగానే.
మంచిగా ఉందా? టైం మందులు వేసుకున్నావా?
వేసుకుంటున్నాడు.
రేపు దసరా కదా, మా చెల్లెకైతే మైదాకేస్తుంది అనమాట. మా చెల్లె ఇక రేపు ఇక ఎవరు తినదనమాట, అంత తయారవుతుంది ఇక.
సూపర్ తయారవుతుంది. సోప్ సోప్ పెయింట్ అవుతుంది.
బాగుందా?
మా ఇంటికైతే పూల తోరణాలు అయితే కడుతున్నాం అనమాట. అయితే బతుకమ్మ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఇంకెందుకు late, so do like, share and subscribe to Varsha Shalivahana channel.